Hi friends, welcome to my channel Get Ready. Power star Pawan Kalyan తాజాగా నటిస్తున్న మూవీ katamarayudu. ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందానని పవన్ ఫ్యాన్సే కాదండి, సామాన్య ప్రేక్షకులు కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీకి సంబంధించిన ఇంట్రడక్షన్ సాంగ్ పిక్ ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఆ విషయాలేంటో తెలుసుకుందాం. pawan kalyan shruthi hassan జంటగా Tollywood లో రానున్న సినిమా katamarayudu. ఇటీవలే రిలీజ్ అయిన టీజర్తో అంచనాలు అమాంతంగా పెరిగిపోయాయి. రీసెంట్గా సుమారు నాలుగు వందల మంది డ్యాన్సర్లతో టైటిల్ సాంగ్ని తెరకెక్కిస్తున్నట్టు ఫిల్మ్ వర్గాల సమాచారం. ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మి డిజైన్ చేసిన ఈ సెట్ సూపర్గా ఉందని యూనిట్ సభ్యులు చెప్తున్నారు. పవన్ ఇమేజ్ని దృష్టిలో ఉంచుకొని మంచి పదాలతో ramajogayyasastri అద్భుతమైన పాటను రాశారని, ఈ సాంగ్కి అభిమానులు ఈలలతో థియేటర్లు దద్దరిల్లడం ఖాయమని అంటున్నారు చిత్ర యూనిట్ వర్గాలు. పవన్కి బ్రదర్స్గా sivabalaji, Kamal Kamaraju, Ajay, చైతన్య కృష్ణ కనిపించబోతున్నారు. త్వరలో పవన్ మరియు శృతి హాసన్లపై స్విట్జర్లాండ్లో ఒక పాటను షూట్ చేయబోతున్నట్లు ఫిల్మ్ వర్కర్ సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.